పెట్రోల్ ఎంత కొట్టుతావు మామా?
అరే ఎవరి ముఖం వాడు అటు ఇటు పెట్టుకుంటే ఎవర్రా పైసలు కట్టేది?
ఏమైంది మామా?
పెట్రోల్కి పైసలు రా.
దేనికి మామా?
దేనికంటాడేంద్రా ఈడు?
జోకేసిన మామా. ఎన్ని కిలోమీటర్లు వస్తుందిరా?
ఒక ముప్పై కిలోమీటర్లు వస్తుందిరా.
అరే బండా. ఆ మామా. ఈ కార్ లీటర్కి ఎంత ఇస్తుందిరా? ఓ ఇరవై ఇస్తుంది కావచ్చు మామా. ఇరవై అంటే ఇరవై ఇరవై అన్నా ఒక మూడు లీటర్లు కొట్టన్నా. అన్నా ఎంతనే?
రెండు వందల ఎనభై ఎనిమిది అన్న.
అరే మనిషికి తొంభై ఆరు రూపాయలు ఇర్రా.
ఎంత?
ఎంతరా?
తొంభై ఆరు రా.
ఇగో ఆరు రూపాయలు.
ఎంతరా ఇది?
తొంభై రూపాయలు.
ఆరు రూపాయలు మీ అయ్యి ఇస్తాడా?
సర్దుకో మామ.